హాయ్ అండి. నేను బ్రహ్మముహూర్తంలో నిద్రలేసి ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటానో, పిల్లలకి బాక్సులు కట్టి ఎలా ఒకదాని తర్వాత ఒకటి పనులు చేసుకుంటాను, డైలీ అసలు ఎట్లా ఇంట్లో నేను ఏ విధంగా పని చేసుకుంటానో మీకు ఎప్పుడు చూపించబోతున్నానండి. ఇక పొద్దున్నే అయితే లేచి ఫస్ట్ అమ్మవారికి అయితే దండం పెట్టుకోవడం నాకు అలవాటు అనమాట. ఏదైనా సరే రోజు మాత్రం అమ్మవారికి నమస్కారం చేసుకునే నేను రోజును ప్రారంభిస్తాను. ఇంకా లేచి అమ్మవారికి దండం పెట్టుకుని తర్వాత బ్రష్ చేసి ఆ తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకుంటానండి. ఫస్ట్ ఇల్లు ఊడ్చుకుంటా, ఎందుకంటే పిల్లలు లేకముందే ఇల్లు ఊడ్చేసి తుడిచేసి బయట కూడా ముగ్గులు వేసేసుకుంటే తర్వాత వాళ్ళు లేసేదానికి నాకు పూజ కంప్లీట్ అయిపోతే లేసినాక వాళ్ళకి అన్నం కూర అన్నీ వండొచ్చులే అని చెప్పేసి ముందైతే నేను లేవగానే ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటాను అనమాట. అట్లాగే బయట వరండా కూడా శుభ్రం చేసుకుని మొత్తం ఊడ్చి తుడుచుకుంటాను. ఎందుకంటే మళ్ళీ నాకు పిల్లలు లేసాక ఇల్లంతా ఎట్లయినా వాళ్ళు లేసాక వాళ్ళ పనే సరిపోయిద్ది కదండి. ఇంకా ఆ తర్వాత వాళ్ళు వెళ్ళి 6ంటికి అలా లేసాను అనుకోండి, అంటే మామూలుగా ఒక రోజు అయితే 5కి అట్లా లెగుస్తాలేండి. ఇవాళ మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి వారాలు చేసుకుంటున్నాను అనమాట. ఇది 4వ మంగళవారం అనమాట. గుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడ పూజ చేసుకోవాలని 4:30కి లేసాను, కానీ మామూలుగా అయితే 5కే లెగుస్తాను. మళ్ళీ రోజు ఏం 4:30కి లెగంలేండి, 5కి లెగుస్తాను మామూలు రోజుల్లో. కార్తీక మాసం అన్నాళ్ళు అయితే 4:30కి లెగుస్తాం. ఏమన్నా పండగలు ఆ టైంలో మళ్ళీ 4:30కి అట్లా, ఒక్కోసారి 3:30కి అలా కూడా లెగుస్తాను అనమాట. పండగలు ఏమన్నా వస్తే ఏమైనా పూజ చేసుకోవాలి స్పెషల్గా అనుకుంటే అప్పుడు ముందే లెగుస్తాను. కాకపోతే ఇవాళ మంగళవారం అని చెప్పేసి ముందే లెగిసి అక్కడ గుడికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్నా. సుబ్రహ్మణ్య స్వామి చేసినప్పుడు మనం కత్తితో కోసిన కూరలు ఏమి ఇంట్లో మనం కొయ్యకూడదు కదా అని, వండకూడదు కదా అనేసి పులిహోర అయితే కలుపుదామని చెప్పేసి బియ్యం కడిగి పెట్టి వెళ్తే మనం స్నానం చేసి వచ్చేలోపు అన్నం ఉడికితే ఆరబెట్టొచ్చు కదా పిల్లలకని, అందుకని నేను కత్తితో కొయ్యకూడదని చెప్పి నైటే పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి నిమ్మకాయలు కోసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ అదేమి నేను తినను, కత్తితో కోసింది మరి అది కోసినట్టే కదా, మీరు ఎలా తింటారు అనుకోవచ్చు. అలా ఏమి నేను అసలు పులిహోర ఇంకా ఆ రోజంతా తినను అనమాట, ఏ కత్తితో కోసింది ఏమి. ఎందుకంటే సుబ్రహ్మణ్యం స్వామి చేసేటప్పుడు మనం ఇవన్నీ పాటించాలి కదా. ఇక అన్నం మాత్రం రైస్ కుక్కర్లో పెట్టేసి నేను పసుపు వేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ కలుపుకోకుండా చక్కగా అన్నం మొత్తం పసుపులో ఉడుకుతా పసుపు కలర్లో మనకి బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా మీరు కూడా అలా ట్రై చేయండి, మళ్ళీ విడిగా పసుపు కలపాల్సిన అవసరం లేకుండా ఉంటుంది.
ఇంకా స్నానానికి వెళ్ళి స్నానం చేసేసానండి. ఇంకా తల స్నానం చేసి ఇక అలాగే బొట్టు అయి పెట్టుకుని ఇక రెడీ అయిపోయాను అనమాట. నేను స్నానం చేసినాకే బయట ముగ్గు వేయటం జరుగుతుందండి. ముందుగా అయితే ఊడ్చి తుడుస్తాను, కానీ ఎక్కువ శాతం అసలు చాలా వరకు 99% స్నానం చేశాకే ముగ్గేస్తాను. ఒక్క ఆదివారం తప్పించి మిగతా అన్ని రోజులు స్నానం చేశాకే. ఆదివారం కాస్త లేటుగా లెగుస్తాలండి, ఆ రోజే కదా మనకి కొంచెం పిల్లలకి స్కూల్ లేకుండా కాస్త ఫ్రీగా ఉండేది. అందుకని ఆ రోజు అంటే లేటుగా లేవడం అంటే 6ంటికి లెగుస్తా అనమాట, అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఆ రోజు మాత్రం స్నానం చేయకుండానే ముగ్గేస్తా. ఇంకా మిగతా అన్ని రోజులు మ్యాక్సిమం స్నానం చేసినాకే ముగ్గేసుకుంటానండి. ఇక చాక్లీస్తో అయితే వేసాను అనమాట ముగ్గు. ఇంకా అది లైట్గా అది ఆరాలి కదా, అప్పుడే కదా కనిపించింది. ఇంకా అలాగే తులసి కోట దగ్గర కూడా ముగ్గు అయితే వేసుకున్నాను. మా తులసమ్మ కార్తీక మాసంలో ఆ దీప 365 ఒత్తులు 4 వెలిగించేదలికి ఆ వేడికి తులసమ్మ ఆకులన్నీ రాలిపోయినాయండి. ఇంకా అలా ఎందుకు తులసమ్మను ఉంచడం అని చెప్పేసి వేరే కొత్త మొక్క అందులోనే మొలిచిందనమాట. ఇక దాన్ని తీసేసి కొత్త మొక్కనైతే పెట్టాను. ఇక ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఏదన్నా పూజ చేసుకున్నాం అనుకోండి ఇంట్లో స్పెషల్గా, ఆ రోజు వాకిట్లో చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే ఇల్లు కూడా కలకలలాడిద్ది, చాలా ముచ్చటగా కూడా ఉంటది అనమాట. అందుకని చెప్పేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇవాళ నేను అదే సుబ్రహ్మణ్య స్వామి చేసుకుంటున్నాను కాబట్టి ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రంగా నీట్గా చేసుకుని పసుపు కుంకాలు పెట్టుకుని అట్లాగే కాళ్ళకు కూడా పసుపు రాసుకోవాలండి. ఎప్పుడైనా సరే, ఏ పండగ అయినా సరే, ఏ పూజ అయినా సరే కాళ్ళకు పసుపు రాసుకుంటే చాలా మంచిది. అది సంప్రదాయం కూడా. సుబ్రహ్మణ్య స్వామికి, నాగేంద్ర స్వామికి పుట్టలో పాలు పోసేటప్పుడైనా, తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసేటప్పుడైనా కాళ్ళకు పసుపు అనేది కంపల్సరీ ఉండాలంట, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, అది మీకు చెప్తున్నానండి. అంటే కొంతమందికి పసుపు రాసుకోవడం కూడా పడదు కదా, వాళ్ళ అంటే మనం ఏం చేయలేము. కానీ కాళ్ళకి పసుపు రాసుకుంటే మనకు కూడా అందంగానే ఉంటుంది, ముత్తైదుతనం అసలు సంప్రదాయం అన్నీ ఆ కాళ్ళకి పసుపు రాసుకోవడంలోనే ఉంది కదా. నేను ఇంకా అయితే కాళ్ళకైతే పసుపు రాసుకుని పూజ చేసుకోవడానికి అయితే రెడీ అయిపోయానండి. ఇంక ఇంతలోకి ఫస్ట్ అన్నం ఆరబెట్టడం, అన్నం ఉడికిందనమాట. ఇంక ఈ లోపు నేను అన్నం ఆరబెట్టేస్తే మనం పూజ చేసుకునే లోపు ఆరిపోయిద్ది కదా అని చెప్పేసి అన్నం అయితే ఆరబెట్టేశాను.
ఇందులో పసుపు వేయడం వల్ల చూసారా, చక్కగా ఎక్కడ కూడా తెలుపు అనేది లేకోకుండా మనం ఎక్కువ శ్రమ పడకుండా పసుపు కలిసిందా లేదా అని ఆలోచించుకోకుండా ఉంటాం అనమాట. ఇట్లా అన్నం ఉడికేటప్పుడే పసుపు వేసుకుంటే పసుపు అనేది చక్కగా కలిసిపోయిద్ది. ఇంకా తాలింపు వేసి ఆ నిమ్మకాయ రసం కూడా పిండి తాలింపు వేసి పక్కన పెట్టుకుంటే చల్లారిపోయినాక వెంటనే కలిపేయచ్చు అనేసి నేను తాలింపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇక తాలింపు అంటే మనకు తెలిసిందే కదా. కాకపోతే మనం ఎప్పుడైనా సరే పులిహోరలో తాలింపు వేసేటప్పుడు ఏం చేస్తారంటే పచ్చెనగపప్పు మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి కొంచెం ఎక్కువ వేసుకుంటే చక్కగా పులిహోరలో మనం తినేటప్పుడు మన పంట ఏగి నూనెలో బాగా మన పంటికి తగిలి భలే టేస్ట్గా ఉంటాయండి. పచ్చిమిరకాయలు పులిహోర కల్లా మనకు పచ్చిమిరకాయలే టేస్ట్. ఆ కారం అంతా చక్కగా నూనెలోకి దిగి ఆ కారం పులిహోరలో పులుపు కారం చక్కగా ఆ పులిహోర మెతుకు మెతుక్కి పట్టి భలే టేస్ట్ వస్తుంది అనమాట. నూనెలోకి ఈ కారం అంతా పచ్చిమిరకాయ కారం అంతా దిగిద్దండి. అప్పుడు మనకి ఆ టేస్ట్ అనేది పులిహోర టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. అందుకని పచ్చిమిరకాయలు ఎప్పుడైనా సరే పులిహోరలో ఎక్కువ వేసుకోవాలి. దాంతోపాటు ఎండుమిరకాయలు, ఆ తర్వాత కరివేపాకు అనమాట. అసలు కరివేపాకు లేకుండా మనం పులిహోర అయితే చేయం కదా, కరివేపాకు అనేది కంపల్సరీ. ఇంకొకసారి తిప్పుకుంటే మొత్తం వేసుకుని ఇక అదే మనకు చక్కగా ఏగిపోతాయండి. ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనుకోండి, చక్కగా పిల్లలు లేసేతలకు కూడా నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. నేను ఈ మంగళవారాలు చేసేటప్పుడల్లా ఈ మంగళవారాలు చేసి ప్రతి మంగళవారం మాత్రం ఇంట్లో పులిహోర చేస్తాను. ఎందుకంటే దాన్ని కత్తితో కోసి ఇది చేయవసరం లేదు కదా అన్నట్టు, నాకు కూడా అక్కడ గుడికి వెళ్ళి పూజ చేసుకుంటానికి టైం కూడా సేవ్ అయ్యిద్ది కదా అని చెప్పేసి నేనైతే ఎక్కువ శాతం పులిహోరే చేస్తాను. ఇంకా పులిహోర అయితే మొత్తం కలిపి పెట్టుకున్నానండి. అట్లాగే ఇంట్లో పూజ కూడా చేసేసి తులసి చెట్టు దగ్గర పూజ చేసి ఆ తులసమ్మకు కూడా హారతి ఇచ్చేసి ఇంకా పూజ అంటే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ముందుగా అయితే తులసి చెట్టు కింద ఆ బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి దీపం పెట్టి నీళ్లు పెట్టి ఇక హారతి అయితే ఇచ్చుకుని తులసమ్మకి తులసి దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను మా ఇంట్లో కూడా పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఇంట్లో కూడా పూజ అనేది చాలా బాగా జరిగిందండి. అటు శివయ్యకి, లక్ష్మీదేవికి, మార్గశిర మాసం కదా, లక్ష్మీదేవికి, అట్లాగే వెంకటేశ్వర స్వామికి, దుర్గాదేవికి చక్కగా ఇక్కడ కూడా బెల్లమే నైవేద్యంగా పెట్టుకుని అటు అమ్మవారికి చక్కగా మందార పువ్వులతో, సువర్ణ గన్నేరు పువ్వులతో భలే అందంగా ఉంది కదా. ఇట్లా అయితే పూజ అయితే చేసుకున్నానండి.
సింపుల్గా పూజ చేసుకుని ఇంకా వెంటనే గుడికి వెళ్ళాలని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాకు వచ్చినట్లుగా నా విధంగా నేను దేవుణ్ణి అయితే పూజించుకోవడం జరిగిందండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికి నచ్చితే కామెంట్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారి దగ్గర కూడా దీపం పెట్టి అమ్మవారికి కూడా చక్కగా మందార పూలతో అలంకరించుకున్నాను. తులసి చెట్టు దగ్గర కూడా హారతి ఇచ్చానని చెప్పాను కదా, ఇంకా తెల్లారిపోయిందనమాట. ఇంకా మా బాబేమో ఇంకా పొద్దున్నే లేచి చదువుకుంటున్నాడు వాడు. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి ఇంకా 21 ప్రదక్షిణాలు చేసి ఒక్కొక్క ప్రదక్షిణానికి ఎర్ర గులాబీ పువ్వు పెట్టి జిల్లేడాకులు బెల్లం పెట్టి కొబ్బరికాయ కొట్టి, కొబ్బరికాయ కొడుతుంటే నేను కొట్టి అటు వెళ్ళానండి. పెద్ద ఎలుకొచ్చి కొబ్బరి చిప్పని తీసుకుని వెళ్ళిపోయింది అనమాట. ఆ కంతలోకి తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా నాకు పోనీలని సంతోషం వేసింది అనమాట. వెంటనే తీసుకెళ్ళిపోయింది. అట్లా తిరగంగానే వచ్చి తీసుకెళ్ళిపోయింది అనమాట. ఇంకా నేను గుడి నుంచి వచ్చి అక్కడ పూజ పూర్తి చేసుకుని సుబ్రహ్మణ్య స్వామికి గుడి నుంచి వచ్చేదానికి పిల్లలు ఇంకా లేగలేదు. ఇప్పుడు అప్పటికే 7:30 అయిపోయింది అనమాట. ఇంకా పిల్లల్ని నిద్రలేపి ఇంకా వాళ్ళని రెడీ చేపించి ఇంకా స్కూల్కి పంపాలని చెప్పేసి వాళ్ళని అయితే లేపాను. ఈలోపు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేద్దామని ఇక వాళ్ళకి వాటర్ బాటిల్లో మంచినీళ్ళు అయితే పట్టానండి. ఇంకా రోజు ఎవరికైనా ఏ తల్లికైనా ఇదే కదండి రొటీన్. కాకపోతే ఈరోజు మంగళవారం అయ్యేసరికి నాకు ఇంట్లో కాస్త హడావిడయ్యి, ఎందుకంటే నాకు ఏదైనా పూజ పొద్దున్నే చేసుకోవడమే ఇష్టం అనమాట. ఇంకా తీరిగ్గా 10ంటికి అంటే ఏందో నాకు లేట్ అయిపోయినట్టు అనిపించేసింది. అప్పుడు దాకా అంటే చేయబుద్ధి కాదనమాట. నాకు అలా అలవాటు అయిపోయిందండి, పూజ అంటే పొద్దున్నే చేసుకోవాలి అని అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకి వాటర్ బాటిల్స్లో నీళ్ళు అయితే నింపి ఇంకా వాళ్ళ కోసం లంచ్ బాక్స్లు అయితే పెట్టేశాను. ఇంకా స్పూన్ వేసి లంచ్ బాక్స్లోకి పులిహోర అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి, వాళ్ళ ఫేవరెట్ అనమాట పులిహోర. అందుకని చెప్పేసి వాళ్ళు ఏం మాట్లాడుకోకుండా చక్కగా బాక్స్ అంతా ఖాళీ చేసి ఇంటికి తీసుకొస్తారు. వాళ్ళకి ఇష్టం కాబట్టి బాక్సులు మెతుకు కూడా వదలకుండా తీసుకొస్తారనమాట. ఇంక లంచ్ బాక్స్ అయితే ఇద్దరికి బాక్స్ కట్టేసి ఆడ పెట్టాను. ఇంకా బాబు అయితే లేసాడనమాట. లేచి ఇక వాళ్ళ మొహం కడుక్కుని వాడు స్నానానికి వెళ్ళిపోయాడు. ఇక ఈలోపు పక్క దుప్పట్లు అవన్నీ మడతేద్దామని మడతేస్తున్నాను. మీకు కూడా ఇంతేనండి. అసలు మా పిల్లలైతే మంచం మీద ఆ పక్క ఉంచరనమాట. అటు ఇటు ఆ కప్పుకునే దుప్పట్లు అయితే అటుబడేను ఇటుబడేను, అసలు ఇక వాళ్ళ ఇష్టం అనమాట. ఇష్టం వచ్చినట్టు పడేస్తూ ఉంటారు. ఇక మీ అందరి పిల్లలు ఇంతేనా లేకపోతే మా పిల్లలు ఇంత నాకు అర్థం కాదు, కానీ అసలు మళ్ళీ తెల్లారి దాన్ని సర్దేదాకా అది అట్లానే ఉండిద్ది తప్పించి అట్లానే ఇదవుతారనమాట. మా చిన్న అబ్బాయి మాత్రం ఇంకా స్నానం చేసి వచ్చాడండి. వాడికైతే టిఫిన్ పెట్టేశాను అనమాట. ఇంకా ఈలోపు ఇక రెండు అంట్లు ఉంటాయి కదా మనకి, అదే ఇంకా టిఫిన్ చేసినవి అన్నం వండినవి అన్నీ ఉంటాయి కదా. నాకు ఎప్పటికప్పుడే అంట్లు తోమడం అలవాటండి. మీరు అనుకోవచ్చు పొద్దున్నే ఇల్లు ఊడ్చావు తుడిసావు కానీ గిన్నెలు ఎందుకు కడగలేదని. నేను పడుకునేటప్పుడే నైట్ పూటే గ్యాస్ పొయ్యి అంతా తుడుచుకుని నైట్ అంట్లు నైటే కడిగేసి నిద్రపోవటం అలవాటు అనమాట. నేను అసలు సింకులో గిన్నెలు ఉంచడం నాకు అలవాటు ఉండదు. ఎప్పుడు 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 తోమేసుకుంటా, మళ్ళీ ఎక్కువైపోతే ఒకేసారి శ్రమ అయిపోద్ది అని చెప్పేసి సింకులో అంట్లయితే ఉంచలేనండి. ఇక నాకు ఆ సింకులో అంట్లు ఉన్న కాడ నుంచి ఏందో మనశ్శాంతిగా నిద్ర కూడా పోలేనమాట. ఇక అందుకని చెప్పేసి ఎప్పుడు ఎప్పుడే కడుక్కుంటాను. ఇంకా ఈ లోపు వాళ్ళు టిఫిన్ చేసే లోపు ఈ రెండు అంట్లు కూడా కడిగేసి టిఫిన్ చేసి కడిగేస్తే నీట్గా శుభ్రం అయిపోతాయి కదా అని చెప్పేసి ఇవి కూడా కడిగేసి ఇక పని అంతా అయిపోయింది కదా అనేసి నీట్గా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా వీటిని కడుక్కొని ఒక పక్కన పెట్టుకున్నాను. ఇట్లా ఎప్పుడు ఎప్పుడు కడుక్కుంటే మనకు కూడా తేలిగ్గా ఉంటుందండి. ఒకేసారి సింక్ నిండా ఉన్నా కూడా మనకి అంత ఎక్కువ టైం సింక్లో ఉంచడం కూడా మంచిది కాదనమాట, బ్యాక్టీరియా చేరిద్ది. ఇలా ఎప్పటికప్పుడు కడుక్కున్నాం అనుకోండి మనకు కూడా ఫ్రెష్గా ఉంటాయి, చక్కగా నీట్గా ఉంటాయి కదా. కానీ కుదరపోతే ఏం చేస్తాంలేండి, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు మనం కడుక్కుంటున్నామని అందరు కడుక్కోమని చెప్పలేం కదా. వాళ్ళు వీలుని బట్టి, వాళ్ళకున్న టైంని బట్టి, వాళ్ళు అవకాశాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. నేనైతే ఎప్పుడు ఎప్పుడే కడిగేసుకుని ఇక నీట్గా అయితే మొత్తం ఇంకా అంతా అయిపోయాక అంట్లు కూడా తోమేశాక మన గ్యాస్ కట్ట అంతా కూడా ఇంకోసారి అయితే తుడుచుకొస్తానమాట. ఇంకా ఎందుకంటే ఇంకా మొత్తం మనకి అన్నం బాక్సులు కట్టి అవి కట్టి అవి కూడా అక్కడ ఏదో ఒకటి అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మొత్తం నీట్గా అయితే తుడిచి పెట్టుకున్నానండి. ఇంకా మా బాబుకి ఏంటో మొహాన తెల్ల మచ్చల్లా వస్తాయండి, ఏదో క్రీమ్ సన్ క్రీమ్ ఇచ్చారనమాట. ఇంకా అది రాపించుకుంటున్నాడు వాడు. నేను రాయిపోతే ఇక దాని గురించి మర్చిపోతాడు. ఎందుకు చిన్న చిన్నగా వైట్ మచ్చలల్లే వచ్చినాయి అనమాట వాడికి. టైం అయిపోయేదాకా వాడు షూ వేస్తూ ఉంటాడు. మా పెద్దోడు లేటుగా రెడీ అయినా ఫస్ట్ రెడీ అయిపోతాడు. అదే లేటుగా మొదలుపెట్టినా రెడీ అవ్వడం వాడు ఫస్ట్ రెడీ అయిపోతాడు. చిన్నోడు మాత్రం నిదానంగా చేస్తాడండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన కాడ నుంచి వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుని ఇక ఆ బట్టలు కూడా ఆరేసుకుని ఇక ఇట్లా పని అయితే ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి నేను ఇలా వరుసగా అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా వాళ్ళు బయలుదేరుతున్నారు వాళ్ళు స్కూల్కి. ఇంక ఈ లోపు నేను వాషింగ్ మిషన్ కూడా వేసేసి ఆ వాషింగ్ మిషన్ అవ్వంగానే ఇంక బట్టలన్నీ ఆరేసుకుంటే నాకు ఇలా పని అయితే ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే ఇలా లైన్గా చేసుకుంటానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇట్లానే వరుసగా ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఇలాగే మీరు చేసుకుంటారా పనులు కూడా అని లేదా కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేసుకుంటానన్నమాట. నా పని విధానం నచ్చినా, నా వీడియో నచ్చినా, నేను చేసే పద్ధతి నచ్చినా మీ అందరూ నాకు బాగుంది అని కామెంట్ చేయండి. మీ కామెంట్ రూపంలో నాకు మీకు ఎలా నచ్చుతుంది అన్నది నాకు కూడా అర్థమవుతుందండి. నేను ఇది డైలీ వ్లాగ్స్ కింద తీసానమాట వీడియో. మీ అందరూ నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నానండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు మీ అందరికీ thanks, చాలా చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు దాకా నన్ను ఇంత దూరం తీసుకొచ్చి చక్కగా నా షార్ట్ వీడియోలకి, నా వీడియోలకి ఇంత బాగా మీరు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు నా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అనమాట. మాది అపార్ట్మెంట్ కదండి, ఇట్లా మాకు బట్టలు ఆరేసుకోవాలంటే ఇట్లా డ్రిల్స్ మీదే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఎక్కువ స్పేస్ ఉండదు కాబట్టి ఇట్లా డ్రిల్స్ మీదే వేసుకోవాలి. ఇక మొత్తం ఇక వాళ్ళ యూనిఫామ్లు కాడ నుంచి మా అన్నీ ఇట్లా డ్రిల్స్ మీద అన్నీ సరిపోతాయి. చూడటానికి అలా ఉంటుంది కానీ మొత్తం చక్కగా లైన్గా కనుక వేసుకుంటే బట్టలన్నీ నీట్గా ఆరిపోయి ఎన్ని బట్టలైనా సరే ఆరేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఒకదాని తర్వాత ఒకటి మనం నీట్గా ఆరేసుకుంటే బట్టలన్నీ సరిపోతాయి. లైక్ చేయండి.